ఈరోజు నాలుగు లక్షల మంది వాలంటీర్స్ గ్రామాల్లో తీసుకున్నారు. నాకు అర్థం కాలే, మీరు కూడా గ్రామాల్లో ఉంటారు, నేను గ్రామం నుంచి వచ్చిన వాడినే. గ్రామంలో ఏం పని ఉండదు, గ్రామంలో ఏం పని ఉండదు, పంచాయతీ సెక్రటరీ ఒకడు ఉంటాడు. గ్రామంలో మహా పని ఉంటే పరిశుభ్రం చేసేటువంటి వాళ్ళకి పని ఉంటది. ఇప్పుడు ఒక్కొక్క గ్రామంలో అంట పదహైదు మంది ఉద్యోగస్తులు పెడతారంట. మరి ఇందులో సర్పంచ్ ఇంట్లో గాసం చేయడానికి పోవాలా, ఏం చేయాలో నాకు అర్థం కావాలా. వాళ్ళందరినీ తీసుకొని మిమ్మల్ని అందరినీ ఇంట్లోకి పంపిస్తాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు మన మాట వినపడకపోవచ్చు, పత్రికల వాళ్ళు, పోలీస్ ఇంటెలిజెన్స్ వాళ్ళే చెప్పాలా ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకించడం లేదు, ఈ ప్రభుత్వం కావాలని చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా ప్రజలు ఓట్లేసినారు, కొత్త ప్రభుత్వం కావాలని కోరుకున్నారు. కానీ ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పనులు చేస్తానని మేము ఆశించలేదు. అంటే చివరికి ఇళ్ళకు పంపించే కార్యక్రమం నువ్వు చేయాల్సింది. గవర్నమెంట్ ముఖ్యమంత్రిగా నిన్ను ఓట్లేసి నిన్ను గెలిపించి మా నెత్తి మీద మహమ్మారిలాగా పెట్టుకున్నది మమ్మల్ని ఇళ్ళకు పంపించడానికా? జీతాలు ఇవ్వడం లేదు, కేంద్ర ప్రభుత్వం డబ్బులు వచ్చినాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చినాయి, అయినా ఇవ్వడం లేదు. ఈ గవర్నమెంట్ పెన్షన్లు ఇచ్చే గతి లేదు, పెన్షన్లు ఇచ్చడానికి దిక్కు లేదు, జీతాలు ఇవ్వడానికి దిక్కు లేదు, డబ్బులు లేవు. అట్లా అటువంటివి ఐదు లక్షల మంది ఆరు లక్షల మంది కొత్త ఉద్యోగులు తీసుకుంటాను ఎందుకు చెప్తున్నావు? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ ధోరణి మారకపోతే మేము ఈ రోజు పుట్ట చేత్తో పట్టుకొని మా ఉద్యోగాలకు కాపాడండి, మా మీ జీవితాన్ని కాపాడండి, మాకు మీరు చెప్పినటువంటి మాటను అమలు చేయమని వచ్చాము. అట్లా కాకుండా ఇదే ధోరణితో నాకేముంది, నాకు ఎదురు లేరు, నాకు నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నాయి అనే కనుక పొగుడుతూ అహంకారంతో వ్యవహరిస్తే మేము ఈ రోజు రాజకీయ పోరాటం చేయడం లేదు. ఇదే ధోరణి కనుక నువ్వు మార్చకపోతే మొత్తం కష్టజీవులందరూ కోటి మంది కార్మికులు రాజకీయ పోరాటానికి నిన్ను పదవి నుంచి తొలగించడానికి ఆందోళన చేయవలసి వస్తుందని మేము హెచ్చరిక చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేసింది రాజశేఖర రాజ్యం తిరిగి తీసుకొని వస్తాను, రాజన్న రాజ్యం కోసం నాకు ఓటేయండి అన్నాడు. రాజన్న రాజ్యం ఈ తిక్కన్న రాజ్యం లెక్క లేదు, ఇది తిక్కన్న రాజ్యమే. ఇది ఏ పని సరిగా లేదు, ఏ ఒక్కరికి న్యాయం జరగడం లేదు. ఉదయం లేచిన దగ్గర నుంచి గందరగోళం క్రియేట్ చేయడం, ప్రజలు అభద్రత క్రియేట్ చేయడం, ప్రజలందరూ ఎందుకన్నా ఓటేస్తేమా అనుకునేటట్టు చేయడం తప్ప ప్రజలు సంతోషించే రాజ్యంగా మాత్రం ఈ రాజ్యం లేదు. కాబట్టే హెచ్చరిక చేస్తున్నాం, ఆశా వర్కర్లు ఎందుకు వస్తారమ్మా? ఎవరు కానీ ఏదో మేము పిలిపిస్తే అందరు పరిగెత్తుకుంటూ వస్తారా? రారు కదా. పోలీసు వాళ్ళు అంటున్నారు మీరు ఊరుకూరికే పిలుస్తుంటారండి అని. పిలువ కూడా మేము భజన చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి దగ్గర? ఏం చేయాలి మేము? మేమై ఆందోళన చేయాలన్న కోరిక లేదు. ఒక ఆరు నెలలైనా కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇద్దాం, ఆ తర్వాత మన డిమాండ్స్ పెడదామని అనుకున్నాం. ఈ గవర్నమెంట్ వచ్చింది, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, కుట్రపడాలా, కాబట్టి కుదుటపడిన తర్వాత మన డిమాండ్స్ ఒక్కో రంగం ఒక్కో రంగం పెడదాంలే అనేసి అనుకున్నాం. ఆయన అంతగానే మొట్టమొదటి క్యాబినెట్ లో ప్రకటించాడు, పద్దెనిమిది వేలు మున్సిపల్ వర్కర్లకు చేయాలా, చాలా న్యాయము అన్నాడు. మనమే అభ్యంతరం పెట్టలేదు. పదివేలు ఆశా వర్కర్లకు అన్నాడు, అంగన్వాడీలకు వెయ్యి రూపాయలు పెంచుతా అన్నాడు. ఇవన్నీ మంచిది. విఏ వాళ్ళకి పదివేలు అన్నాడు. ఏం మంచిది బలపరిచాం మనం సిఐటియుగా, మేము వ్యతిరేకించలేదు. మన బలపరిచిన సిఐటి యూనియన్లే ఎందుకు ఈరోజు పిలిపించాల్సి వస్తుంది? మీరందరూ కూడా కేవలం సిఐటి పిలిస్తేనే ఎవరు రారు. మీకు బాధ ఉంటే వస్తారు, కష్టం ఉంటే వస్తారు. నిన్నటి నుంచి తప్పించుకొని పోలీసులకు బహుశా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏమీ లేవు, ఆడవాళ్ళను కంట్రోల్ చేయడమే. పోలీస్ స్టేషన్లు అన్నీ కూడా పోలీసుల డ్యూటీ ఏంటంటే ఆడవాళ్ళు ఆశ వాళ్ళు, ఆడవాళ్ళు గుంపుగా ఉంటే చాలు ఆశ వాళ్ళే, వాళ్ళని పోనీయొద్దు. అరే వాళ్ళు టికెట్ కొనుక్కోలేక టికెట్ కొనుక్కోలేక దించేసాయి, దించేసి పోలీస్ స్టేషన్లో పెట్టినారు. రాత్రిపూట మహిళల్ని పోలీస్ స్టేషన్లో పెట్టకూడదు, అయినా పెడుతున్నారు. తుపాకులు పెట్టి, అసలు తుపాకులు ఏ ఏం అవసరం వచ్చింది నాకు అర్థం కాలే. తుపాకులు పెట్టి కాపలా ఉంటున్నారు. విజయవాడ సిటీలో ఎక్కడెక్కడ దొరికితే అక్కడ అరెస్ట్ చేయాలని ఇప్పుడే మన ఫోటోగ్రాఫర్ చూపిస్తున్నాడు. వారి దగ్గర మొత్తం స్పెషల్ పోలీసు ఉన్నారు. ఆ వాళ్ళ డ్రెస్ వేరే ఉంటది, పట్టాలు పట్టాలు డ్రెస్ వేసుకొని. ఆ బెటాలియన్ పోలీసు వారి దగ్గర తుపాకులు తీసుకొని కాపలా కాస్తున్నారు. ఆటోలు వస్తాయా, వ్యాన్లు వస్తాయా, ఆశా వర్కర్లు ఆడవాళ్ళు కనపడితే వ్యాన్లు లోపల పోనీరంట. వారం నుంచి లోపల రానివ్వడంలే. ఇప్పుడు ఫోటో తీసుకొని వచ్చినాడు మనోడు. ఏమిది, ఏం ప్రభుత్వం ఇది? నువ్వు విన్నది, నువ్వు చూసింది, నువ్వు చెప్పేది ఇదే మహానుభావా? ఆడవాళ్ళ మీద నీ ప్రతాపం. అమ్మలు అక్కలు చెల్లెళ్ళు అంటావే, నా చెల్లెమ్మల కోసం, నా అక్కల కోసం, నా అమ్మల కోసం అంటావే. నీ అమ్మలు, నీ అక్కలు, నీ చెల్లెళ్ళు ఇంత గతి ఎందుకు పట్టింది? ఇంత తప్పించుకొని రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతమంది పోలీసులను పెట్టి ఎందుకు లాఠీలు తీసుకొని అదుపు చేయాల్సిన పరిస్థితికి తెచ్చుకుంటున్నావు నువ్వు? ఇది నీకు మంచిదా? కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలా? మన కోరికలు, గొంతెమ్మ కోరికలు ఏమీ లేవు. ఏమడుగుతున్నాం మనం? నువ్వు చెప్పిన పదివేలు మేము అడిగింది కాదు, నువ్వు చెప్పిన పదివేల జీవో ఇవ్వయ్యా అంటున్నాం.
ఎనిమిది నెలలుగా జీతాలు లేవునా, మేము బతకలేకపోతున్నాం, కాబట్టి ఆ ఎనిమిది నెలల జీతాలు రిలీజ్ చేయమంటున్నాం. ఏమంటున్నాం మనం? అయ్యా మమ్మల్ని మా ఉద్యోగాలు చేసుకుని నువ్వు ఉద్యోగం తొలగించొద్దు, మేము పదహైదు సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం, మమ్మల్ని తీసేయకుండా నువ్వు కొత్తగా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చుకున్నా మాకేం అభ్యంతరం లేదు అని చెప్తున్నాం. ఏం తప్పు ఉంది దీంట్లో? ఏం అన్యాయం ఉంది? ఏం అస అసమంజసం ఉంది? కాబట్టే నూటికి నూరు శాతం న్యాయమైన కోరికల కోసమే అంగన్వాడీ ఈరోజు ఆఖరి యాత్రగా ఇక్కడికి వచ్చారు తప్ప ఏ ఒక్కరికి ఏదో మా గొంతమ్మ కోరికలు కావాలా, జగన్మోహన్ రెడ్డి మాకేదో ఎమ్మెల్సీలు కావాలా, ఎమ్మెల్యేలు కావాలని మేము అడగడానికి రాలేదు. న్యాయమైన కోరికల కోసం వచ్చాం. ఇది మీ ఒక్కరి ఆందోళన కాదు, చాలా మంది ఇట్లాంటి అభద్రతలో ఉన్నారు. మేము రేపు ముప్పై తేదీ సదస్సు పెట్టినాము. అన్ని కార్మిక సంఘాలను, సిఐటియు ఒక్కటే కాదు, C I T U, A I T U C, I N T U C, H M S, B M S వాళ్ళని కూడా పిలుస్తున్నాం, వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ వాళ్ళని కూడా పిలుస్తున్నాం. అందరూ కలిసి లక్ష మందితో విజయవాడ పట్టణాన్ని దిగ్బంధనం చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. తాడో పేడో తేల్చుకోవాలా, ప్రభుత్వం ప్రకటన చేయాలా, మేము ఏ ఒక్క ఉద్యోగం తొలగించమని చెప్పాలా, మేము ఇచ్చిన మాట ప్రకారంగా పదివేల రూపాయల జీతం ఇస్తామని చెప్పాలా, ఆ రకంగా జీవోలు ఇవ్వాలా, పాత వేతనాలు ఇవ్వాలా. మా జోలికి రాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చాలా పనులున్నాయి ఆయనకు. ఆయన పోలవరం ప్రాజెక్టు కట్టాలా, రాజధాని నగరం కట్టాలా, ఉద్యోగాలు ఇవ్వాలా, రైతులను ఆదుకోవాలా, కరువును ఆదుకోవాలా, ప్రజలకు సేవ చేయాలా. ఇన్ని పనులు విడిచిపెట్టి గాడిద పని ఎవరు చేయమన్నాడు ఆయన్ను? కాబట్టి ప్రభుత్వాన్ని హెచ్చరిక. ఇప్పుడు వస్తున్నటువంటి వాళ్ళందరూ ఒక్కో తరగతి తరఫున వస్తున్నారు. రేపు ముప్పై తేదీ మా సదస్సు తర్వాత అన్ని ట్రేడ్ యూనియన్లు కలిసి పిలిపిస్తారు. మొత్తం వీధి వాడ ఏకమవుతారు. అన్ని జిల్లాల నుంచి తండోపు తండాలుగా కదిలి వస్తారు. మా అసంతృప్తిని, మా ఆగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డికి అర్థమయ్యేటట్లుగా ఒక పెద్ద ఆందోళనకు సమాయత్తం కాబోతున్నాం. ఆ రోజు కూడా రాష్ట్ర ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున కదలాలి మన జీవితాల్ని కాపాడుకోవడానికి. ఆయన ఐదు సంవత్సరాల ఉద్యోగి, ఏ ముఖ్యమంత్రి అయినా ఐదు సంవత్సరాల ఉద్యోగి. మనం ఐదు సంవత్సరాల కాదు, జీవితాంతం ఉద్యోగులం. ఐదు సంవత్సరాల ఉద్యోగులు వచ్చి యాభై ముప్పై నలభై సంవత్సరాల ఉద్యోగుల్ని తీసేసే అధికారం ఉండరాదు. ఇప్పుడు ఇదే కనుక అంగీకరిస్తే రేపు మళ్ళా ఇంకో ప్రభుత్వం వస్తారనుకోండి, ఈ ప్రభుత్వంలో ఉండే వాళ్ళందరినీ తొలగిస్తామని చెప్పొచ్చు.
అంటే మన జీవితాలు వాడొచ్చి ఫుట్బాల్ కొడితే ఫుట్బాల్ లెక్క, ఈడొచ్చి బాల్ కొడితే బాల్ దెబ్బలు తినాల మనం. కాబట్టి ఉద్యోగస్తులకు రాజకీయాలు లేవు, ఉద్యోగస్తులకు ప్రభుత్వంతో సంబంధం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఉద్యోగస్తులుగా మేమే ఉండాలి, మా ఉద్యోగాలు కాపాడాలి. ఈ డిమాండ్ మీద రాబోయే కాలంలో మనం ఆందోళన చేయాలని ఆశా వర్కర్ల యొక్క ఆందోళనను సిఐటి సంపూర్ణంగా గతంలో బలపరిచింది, ఇప్పుడు బలపరుస్తుంది. రాబోయే కాలంలో ఏ ఒక్క ఆశా వర్కర్కి అన్యాయం జరిగినా సిఐటి పోరాడుతుంది, సిఐటి మీతో కలిసి ఉంటుందని మీకందరికి కూడా వాగ్దానం చేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.